పురుషోత్తం రెడ్డి.
అనుచరుడు పెట్టాలా ఎట్లా?
ఆ,
చెన్నూరు మండలానికి చెందిన శివారెడ్డి అన్న అన్నతను వీరశివారెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యల గురించి అతని స్థాయి మించి ఉన్నాయి. వీరశివారెడ్డి స్థాయికి లేకుండా మాట్లాడుతున్నాడు. ఎంపీటీసీకి తక్కువ, వార్డు మెంబర్కి ఎక్కువ అతను శివారెడ్డి. వీరశివారెడ్డి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ప్రజలకు సేవ చేసినాడు. కమలాపురం నియోజకవర్గం సంబంధం లేని వ్యక్తి రవీంద్రనాథ్ చేతిలో రెండు సార్లు ఓడిపోయిన విషయం అందరికీ తెలుసు. వీరశివారెడ్డి మాస్ లీడరు, సామాన్య ప్రజలకు అందరికీ తెలుసు వీరశివారెడ్డి అంటే ఏమనేది. కాకపోతే ఈయనకు ఏం తెలియకుండా చెన్నూరు సంబంధించిన అతను శివారెడ్డి అనే అతను వీరశివారెడ్డి మా మీద మాట్లాడడం చాలా తప్పు. రవీంద్రనాథ్ గారిని చూసి విసిగి వేసారిపోయిన ప్రజలు వీరశివారెడ్డి నాయకత్వం కోసం ఆరాట పడుతున్నారు. అది చూసి శివారెడ్డి అనే తను ఎవరి కోసం మాట్లాడుతున్నాడో ఏమో అర్థం కావడం లే.
తలపైకెత్తు.
స్వలాభం కోసం నాయకులు అడుగులు మడుగులుతే శివారెడ్డి అనే అతను వీర శివారెడ్డి గారిని ఇండిపెండెంట్కు పోటీ చేస్తామని చెప్పి అంటున్నాడు. వీర శివారెడ్డి ఇండిపెండెంట్కు పోటీ చేస్తావా? నువ్వు ఆ పక్క నుండి వాళ్ళని ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయించి పోటీకి దిగుతావా? మేము సిద్ధంగా ఉన్నాం, మీరు వచ్చేటువంటి రాండి. ప్రజల్లో ఎవరికి ఏ స్థాయిగా ఉండేది ప్రజలందరికీ తెలుసు, నాయకులు తప్ప, నాయకులకు అందరికీ తప్ప. మీరేందో ఊరికే వీరశివారెడ్డి ఏంది వీరశివారెడ్డి ఏందంటే వీరశివారెడ్డి వచ్చి తెలుస్తుంది. వీరశివారెడ్డికి ఉండే పలుకుబడి, వీరశివారెడ్డికి ఉండే కార్యకర్తలు కానీ, వీరశివారెడ్డికి ఉండే నాయకత్వం కానీ అందరికీ తెలుసు, నియోజకవర్గంలో తెలుసు. ఎందుకంటే మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచాడు కాబట్టి ప్రజలందరికీ తెలుసు, నాయకులు తెలుసు వీరశివారెడ్డి అంటే ఏందనేది. కాకపోతే ఊరికే అనవసరంగా మాట్లాడి వీరశివారెడ్డి గురించి మాట్లాడడం అనేది తప్పు, చాలా తప్పు అది. ఒకవేళ వచ్చేటువంటి మీరు రాండి, ఆఫీస్కి రండి, కూర్చొని మాట్లాడండి, మేము కూడా వస్తాం, కూర్చుంటాం, మాట్లాడతాం, రండి, ఎవరైనా సరే రండి. ఇప్పుడు వీరశివారెడ్డి గురించి మాట్లాడాల్సిన అవసరం మీకేమొచ్చింది? మేము ఏ పార్టీకైనా పోతామయ్యా, మీకేం సంబంధం? అంటే ముందు మీరెవరో ఏమి అనేది ముందు ముందు మీరు గుర్తు చేసుకొని మాట్లాడండి. అనవసరంగా మాట్లాడితే ఖబర్దార్. ఎందుకంటే వీరశివారెడ్డి గురించి మాట్లాడాల్సిన అవసరం మీకు లేదు. వీరశివారెడ్డి మా మాస్ లీడరు, ప్రజలకందరికీ తెలుసు ఆయన ఏంది అంత, తను ఎంతమందికి న్యాయం చేసినాడు, ఎంతమందికో సాయిపోయిన వ్యక్తి ఆయన, మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉండి.
మీరు ఆయన గుండా మీరు లబ్ధి పొంది ఇప్పుడు ఆయన గుండా మీరు పెద్దోళ్ళు అయ్యి ఇప్పుడు వీరశివారెడ్డిని విమర్శించే స్థాయికి మీరు దిగినారంటే అది మీ మీకే వదిలేస్తున్నాం మేము. ఏమి ఏం కదా అని మీరే అర్థం చేసుకోండి. వీరశివారెడ్డి గారు అంటే కన్నా ప్రజలందరికీ దేవుళ్ళు అంటాడు ఆయన. ఆయన గురించి మాట్లాడుతుంటే మీకు సిగ్గు ఉండాలా? సిగ్గు లేకుండా మాట్లాడతానంటే మీ గురించి మేము మాట్లాడడం కూడా మా మాకు కూడా కొంచెం ఉండాలి. కాబట్టి మీకు చెప్తున్నాము, జాగ్రత్తగా మాట్లాడండి. ఇంకోసారి వీరశివారెడ్డి గురించి మాట్లాడితే కన్నా ఒప్పుకునే ప్రసక్తే లేదు. వాటి మిమ్మల్ని కూడా మేము గెలిచిన వాళ్ళందరూ మూడు సార్లు ఎమ్మెల్యే అయిన వీరశివారెడ్డి గురించి మా మాట్లాడతారంటే ప్రజలందరికీ తెలుసు ఏం మాట్లాడతారు ఏం కదా అనేది. కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి, కబడతారు మీరు. లేదంటే చెప్పు, మీ ఊరికి వస్తాం మేము, మీ ఊళ్ళోకి వచ్చి మీ ఊళ్ళో ప్రెస్ మీట్ పెట్టి మీ ఊళ్ళో మీ కథ తెలుసుకుంటాం. అంతేగాని మీరు వీరశివారెడ్డి గురించి మాట్లాడేంత స్థాయి మీకు లేదు. మాట్లాడదు మీరు ఒకసారిగా.